యోబు వ్యక్తిత్వం, దేవుని పట్ల ఆ యోబు యొక్క భయభక్తులు ఎలా ఉన్నాయి? యథార్థవంతుడంట, న్యాయవంతుడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, తర్వాత దేవుని యందు భయభక్తులు గలవాడు. మరి ఇంత మంచి యోబుకి ఇంత మంచి యోబుకి ఎందుకు ఇన్ని కష్టాలు? ఆయన గురించి సాక్ష్యం చెప్తూ దేవుడు అంటాడు కదా, అపవాదితో ఛాలెంజ్ చేస్తూ దేవుడు అంటాడు కదా, సవాలు చేస్తే ఏమంటాడు? భూమి మీద ఇతని వంటి వారు ఎవ్వడూ లేడు, భూమి మీద ఇతని వంటి వాడు ఎవ్వడునూ లేడు. మరి అంతటి మంచి వాడికి, అంతటి నీతిమంతునికి, దేవుని యందు భయభక్తులు గలవానికి ఎందుకు అన్ని శోధనలు వచ్చాయంటే మనం అర్థం చేసుకోవాల్సింది అంటే, దేవుడు ఒక్కొక్కసారి మనల్ని పరీక్షిస్తుంటాడు. ఒక్కొక్కసారి మనల్ని సంఘంలో ఉన్న మనల్ని విశ్వాసంతో మనం బలపడుతూ ఉన్నప్పుడు, విశ్వాసంతో మనం ముందుకు సాగుతున్నప్పుడు, మనం ఎంతో పరిచయం చేస్తున్నప్పుడు, భారంతో ప్రార్థన చేస్తున్నప్పుడు మనల్ని కూడా అపవాది ఇదిగో ఫలానా వాడు ఫలానా వాడు అని చెప్పి దేవునికి చెప్తే దేవుడు తన్ని ఒక్కొక్కసారి అపవాదికి అప్పగించవచ్చేమో. మనల్ని కూడా దేవుడు ఒక్కొక్కసారి అపవాదికి అప్పగించవచ్చేమో. దేవుడు మనల్ని ఒక్కొక్కసారి పుటము వేసిన బంగారం వల్లే మనల్ని పైకి తీసుకొస్తాడు అని ఒక నిరీక్షణ, ఒక ఉద్దేశము దేవుని పట్ల దేవుడు మన పట్ల కలిగి ఉన్నాడని మనం గమనించాలి ప్రియ సంగమా. చూడండి, శిష్యత్వము కానీ దేవుని వెంబడించడం కానీ అంత సులువు కాదని మనం తెలుసుకున్నాం. దేని ద్వారా తెలుసుకున్నాం? ఒక వాక్యం ద్వారానే మనం తెలుసుకున్నాం. ఆ వాక్యం ఏంటి చూడండి, మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చూడండి ఒకసారి.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల
ఆ, ఆ. నన్ను వెంబడింప కోరిన ఎడల, నన్ను అనుసరించ కోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
తన్ను తాను తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఎంత స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. నన్ను మీరు వెంబడించాలని అనుకుంటే, నా నన్ను వెంబడించాలనుకుంటే, ఆయన శిష్యరికం చేయాలని అనుకుంటే, ఆయన వెంబడించాలనుకుంటే ఏంటంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలి. తన్ను తాను ఉపేక్షించుకొని సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. అంటే మనకి ఇంకా వేరే ప్రాముఖ్యత ఏమీ ఉండకూడదు. దేవుని వెంబడించటమే ఆయన సిలువను కాడిని ఎత్తుకొని నన్ను వెంబడించాలి. అంటే అది ఈజీ పనా, కష్టమైన పనా?
సులువైన పనా, కష్టమైన పనా? దేవుణ్ణి వెంబడించటము అంత సులువైన పని కాదు. అన్నీ ఉపేక్షించుకోవాలి, అన్నీ వదిలేసుకుని కాడిని పట్టుకుని ఆయన్ని వెంబడించాలి అని అంటాడు. మరి అంత కష్టమైన పనిని దేవునిని వెంబడించడం అంటే, దేవునికి శిష్యరికం చేయటం అంటే అంత కష్టమైన దాన్ని మనం చేయగలమా? మనకి ఇంకా ప్రపంచంలో చాలా చాలా విశ్వాసాలు ఉన్నాయి. అట్లాంటివి ఏమీ చేయనక్కర్లేని విశ్వాసాలు ఉన్నాయి. ఏం లేదు, ఏదైనా ఒక చిన్న పాపం చేస్తే ఒక చిన్న కోడినో, ఆ, లేకపోతే చిన్న మేకనో గొర్రెనో ఇచ్చేస్తే అంత క్లియర్ అయిపోయే మంచి మంచి విశ్వాసాలు బయట ఉన్నాయి. కానీ మనము వాటినన్నింటినీ పక్కన పెట్టి కాడిని ఎత్తుకోవటానికైనా, సిలువను మోయటానికైనా, దేవుని కొరకు శ్రమ పడటానికైనా మనం సిద్ధపడుతూ ఉన్నాం. మన విశ్వాసం అలాంటిది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట మీకు చెప్తాను, చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇప్పుడు ఇది చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇదేమనిపిస్తుంది? ఇది ఒక పేపరే కదా. ఇది చూడండి, నేను ఇలా పట్టుకుంటే ఏమనుంది? వాలిపోయిందా? మళ్ళీ మళ్ళీ పెడతా, మళ్ళీ అటు వాలిపోయింది, ఇటు వాలిపోయింది, అటు వాలిపోయింది, ఎటు పడితే అటు వాలిపోతుంది, స్థిరంగా ఉండలేదు. చూడండి, అవునా? ఇప్పుడు చూడండి, ఒక చిన్న గమ్మత్తు చేస్తాను నేను. ఏం చేశాను ఇప్పుడు నేను? దీన్ని ఏ-, ఏం చేశాను? నలిపివేశాను, దీన్ని క్రష్ చేశాను, దీన్ని క్రష్ చేశాను. దీన్ని మడతలు పెట్టి దీనికి ఒక క్రమం లేకుండా నా ఇష్టం అనుసారం దీన్ని నేను క్రష్ చేశాను, నలిపివేశాను. నలిపివేసిన తర్వాత నేను ఒక పని చేయబోతున్నాను. ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? నిలబడి ఉందా? తిన్నగా నిలబడి ఉందా? అటు ఇటు వాలిపోతుందా? ఎటు కూడా వాలట్లేదు. తిన్నగా తిన్నగా స్ట్రైట్గా నిలబడి ఉంది. అవునా? నలపబడినప్పుడు, క్రష్ చేయబడినప్పుడు ఇది నిలబడటం నేర్చుకుంది, నిలబడగలిగింది. మన జీవితాలు కూడా, మన ఆత్మీయ జీవితాలు కూడా అంతే ప్రియ సంగమా. హల్లెలూయా, హల్లెలూయా.
ఇది మనం యోబు ద్వారా మనకి తెలిసే ఒక పాఠం. మన జీవితాల్లో కూడా అంతే. మనం అనుకుంటాము, మన పిల్లల గురించి ఒక్కొక్కసారి మనం అనుకుంటాం, చాలా వాళ్ళ గురించి చాలా కేర్ తీసుకుంటాం, చాలా శ్రద్ధ తీసుకుంటాం. ఎంత శ్రద్ధ తీసుకుంటాము అంటే గారాబం గారాబం ఎంత శ్రద్ధ తీసుకుంటామంటే వాళ్ళని బయటికి వెళ్ళేటప్పుడు అమ్మో ఏదైనా కుక్క వెంట పడుతుందేమో, ఏదైనా సరిగ్గా వెళతాడో లేదో అని స్కూల్ బస్ దాకా తీసుకెళ్తాం. మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ అక్కడుండి మళ్ళీ వెనక్కి తీసుకొస్తాం. ఇంకా ఆ విధంగా తనకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటే తను బయటికి వెళ్ళేటప్పుడు తను ధైర్యంగా తను నేర్చుకునేటప్పుడు అని ఆలోచించాలి. ఒక్కొక్కసారి నా నా సంగతి కూడా మీకు చెప్తాను, నా విషయమే, నా పిల్లల విషయంలోనే చెప్తాను. నాకిద్దరు కుమార్తెలు. పెద్ద పాపకి సైకిల్ నేర్పిస్తున్నప్పుడు నేను వెనక వెళ్తూ ఉండేవాడిని. ఆ ఇలా తొక్కాలి నాన్న, అలా తొక్కాలి, ముందుకు చూడాలి, ఇట్లా ఇవన్నీ చెప్తూ ఉండేవాడిని. కానీ పడిపోతుందేమో అని చెప్పి నేను వెనకే ఉండేవాడిని. ఇలా వాలితే ఇటు పట్టేసుకునేవాడిని, అలా పడితే అటు పట్టేసుకునేవాడిని. తను పడనిచ్చేవాడినే కాదు, అలాగే ఉంటా ఉండేది. ఇంకా తను ఏమన్నా అటు పక్కకి వెళ్తే కాలువలో పడిపోద్దేమోనని చూస్తూ ఉండేవాడిని. ఆ విధంగా చేయటం వల్ల ఏమైంది, తనకి తను నేర్చుకోవటం ఆలస్యం అయిపోయింది. ఇంకెప్పుడు నేర్చుకుంటుంది? నేను ఆ విధంగా ప్రతిసారి పడకుండా తను అటు పట్టుకుని ఇటు పట్టుకుని అటు ఇటు చుట్టూరు నేను తన చుట్టూరు నేను ఉంటా ఉంటే తనకి ఇంకెప్పుడు వస్తుంది, ఎప్పుడు నేర్చుకుంటుంది? అదే రెండో పాప విషయానికి వచ్చేటప్పటికి నాకు మొదటి పాప విషయంలో అనుభవంతో తన్ని అలాగ ఎక్కించి అలా తోసి వదిలేసేవాడిని. నువ్వే తొక్కు, పడిపోతే పడిపో, కాలువలో కూడా పడిపోయింది. కానీ తను రెండు రోజుల్లో నేర్చుకుంది. పెద్ద పాప వారం పైనే పట్టింది. చూడండి, మనము అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని శ్రమలు ఉంటాయి, కొన్ని ఇవి ఉంటాయి. వాటిని మనం వాళ్ళు మన పిల్లలు వాటిని పొందకూడదు, కష్టపడకూడదు అని వాళ్ళని పెంచినట్లయితే, సున్నితంగా సుతారంగా వారిని పెంచినట్లయితే వాళ్ళు జీవితంలో శారీరకంగా పెరుగుతారు, కానీ మానసికంగా వారు ఎదగలేరు. మానసికంగా వాళ్ళు ఎదగలేరు. మనం చూడండి, ఒక కొత్త స్కూటర్ని ఏదైనా వాహనాన్ని కొనుక్కున్నాం అనుకోండి, కొనుక్కుని అమ్మో ఇది బయటకు వెళ్తే ఎవరైనా గీటు పెట్టేస్తారేమో, ఎక్కడైనా పడిపోద్దేమో, రోడ్లు బాగాలేదు, ఈ రోడ్లలో వెళ్తే మనం ఏమైనా దానికి ఇబ్బంది అయిపోద్దేమో అని మనం దాన్ని మనం ఒక మూల పెట్టి ఒక దానికి ఒక కవర్ వేసి ఉంచేస్తామా? కొనుక్కున్న దాన్ని అలా ఉంచేస్తామా? అది ఉంచేయం కదా. మనం ఏం చేస్తాం? దాన్ని వాడతాము. అది కొనుక్కున్నది దాని ఉద్దేశం ఏంటి? దాన్ని మనల్ని తీసుకెళ్ళటానికి, అది మనం అటు ఇటు తిరగటానికి మనం దాన్ని కొనుక్కున్నాం. గిట్లు పడతాయి, పడిపోతాయి, సొట్టలు పడతాయి, అన్నీ జరుగుతాయి. కానీ అలాగని దాన్ని ఒక పక్కన మనం పెట్టలేము. అంటే ఇందులో మర్మం ఏంటంటే, క్రైస్తవ విశ్వాసంలో మర్మం ఏంటంటే, మన విశ్వాస యాత్రలో మనకి ఒడిదుడుకులు, శ్రమలు ఎదురవుతాయి.
ఇప్పుడు నేను ఒకరికి బయటకు వెళ్ళి యేసు స్వామిని నమ్ముకో అని మనం చెప్పినప్పుడు ఆయన ముందు ఎవరిని చూస్తాడు? ముందు మనల్ని చూస్తాడు, చెప్పిన వాడిని చూస్తాడు. నేను ఒకరిని శిష్యుడిగా చేసుకోవాలని ఒకరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ శిష్యుడిగా చేసుకోవాలనుకున్నవాడు ఏం చూస్తాడు? నన్ను చూస్తాడు, నా క్యారెక్టర్ని చూస్తాడు, నా వ్యక్తిత్వాన్ని చూస్తాడు. నా మీద నమ్మకం ఉంటే ముందు, నా మీద నమ్మకం ఉంటే ముందు నేను నమ్ముకున్న దేవుడి మీద విశ్వాసం చూపిస్తాడు. అది మనం తెలుసుకోవాలి ప్రియ సంగమా. మరి చూడండి, యోబు విషయంలో మనం గమనించినట్లయితే తన స్నేహితుడు తనని నువ్వేదో పాపం చేసుంటావు కాబట్టి దేవుడు నీకు ఈ శ-, ఈ, ఈ స్థితిని నీకు ఇచ్చాడు, ఈ విధంగా నీకు శపించాడు అని. ఇంకా భార్య అయితే మరీ ఘోరం. భార్య అయితే ఇంకా ఘోరంగా ఏమనుంది? నువ్వు నీ దేవుణ్ణి శపించి చనిపో, నీ దేవుణ్ణి నీ ఈ స్థితి నీకు ఇచ్చినప్పుడు, ఇంత స్థితిని నీకు ఇచ్చాడు, ఇంత దుస్థితిని నీకు ఇచ్చిన దీని దేవుణ్ణి నీ మనసారా దూషించి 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 నువ్వు చనిపో, ఇంకెందుకు ఇంకెందుకు అని చెప్పి వాళ్ళ భార్య కూడా అన్నప్పుడు ఎంత భయంకరమైన స్థితి చూడండి. మనకి ఏదైనా ఒక ఇబ్బంది కలిగినప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళ ఆదరణ కోసం మనం చూస్తూ ఉంటాం. మన చుట్టుపక్కల వాళ్ళ ఆదరణ, యాజకుల ఆదరణ, సంఘ ఆదరణ కోసం మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు మనల్ని బలపరచడానికి బదులు మనల్ని సర్లేవే నువ్వు నువ్వు నీ నీకు ఏదనిపిస్తే అది చెయ్యి, నువ్వు నీకు ఎంతకాలం నువ్వు సంఘానికి వచ్చినా ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేసినా నువ్వు అనుకున్నది జరగట్లేదు అంటున్నావు కదా, సరే అలాంటప్పుడు ఇంకెందుకు మానేయి అని అన్నప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది? నిజమేనేమో అని ఆ విశ్వాసంలో వాళ్ళు జారిపోయే ప్రమాదం ఉంది. కానీ ఇక్కడ యోబు యొక్క విశ్వాసాన్ని మనం గమనించినట్లయితే చూడండి, ఆయన ఏమంటాడు? విశ్వాసానికి ఒక పరాకాష్ట ఈ వచనం అని చెప్తూ ఉంటారు పండితులు. ఏమంటారు చూడండి, పదమూడు యోబు రాసిన గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో, ఆ, ఆయన అంటే ఎవరు?
ఇదిగో ఆయన నన్ను చంపినను
దేవుడు. ఆ,
ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను.
ఆ, ఆ, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును.
ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరచును.
అంటే ఎందుకు ఈ శోధన నాకు వచ్చిందో నాకు తెలియదు, కానీ నేను ఇంకనూ నేను దేవుణ్ణి నమ్ముతాను, నా దేవుణ్ణి నమ్ముతాను. ఎంతవరకు నా దేవుణ్ణి నమ్ముతాను? నన్ను చంపినా పర్వాలేదు, నేను చనిపోయినా పర్వాలేదు, నేను నా దేవుణ్ణి నమ్ముతాను అని ఆయన ఏమని చెప్తున్నాడు? దేవుడు నాకు అనుగ్రహించాడు, దేవుడే తీసుకెళ్ళిపోయాడు, నేను దాన్ని బట్టి నేను దేవుణ్ణి నేను నిందించాను, నేను దూషించాను. అవసరమైతే నేను చనిపోతాను, కానీ నేను దేవుణ్ణి దూషించాను.
మరి యేసు స్వామి దేవుడు ఎలాంటి శిష్యుల్ని కోరుకుంటున్నాడు? ఇదిగో ఇలాంటి శిష్యుల్ని కోరుకుంటున్నాడు. ఇలాంటి శిష్యరికాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియ సంగమా, హబక్కూకు రాసిన గ్రంథంలో కూడా ఒక మంచి మాట ఉంటుంది చూడండి. హబక్కూకు రాసిన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు ఒకసారి చూద్దాం. ఏడు వందల డెబ్బై రెండు పేజీలో ఉంటుంది. ఆ చూడండి అమ్మ, అంజూరపు చెట్లు పూయకుండినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఫలింపకపోయినను,
ద్రాక్ష చెట్లు ఒక్క చదవండి, ఫలింపకపోయినను,
ఒలీవ చెట్లు.
ఒలీవ చెట్లు కాపులేక ఉండినను ఉండినను చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను.
ఒలీవ చెట్లు కాపు లేక ఉన్నా, ఆ చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డెలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు సంతోషించెదను.
నా రక్షణకర్త అయిన
హల్లెలూయా. మీరు విన్నారు కదా, చదువుతుండగా మీరు విన్నారు. అంటే ఇక్కడ ఏమీ లేకపోయినా, పంట లేకపోయినా, పాడి లేకపోయినా, ఏమీ లేకపోయినా కూడా నేను ఆయన యందు ఆనందిస్తాను అంటే అది ఎలాంటి విశ్వాసం అనాలండి? అంటే ఒక విధంగా చెప్పాలంటే కరువు వచ్చినా, తిండి లేకపోయినా, కరువులో ఉన్నా కూడా నేను నేను యెహోవా యందు ఆనందిస్తాను. అది ఏమి స్టేట్మెంట్? అదేమి మాట? అది ఏమి విశ్వాసం? విశ్వాసానికి పరాకాష్ఠ అన్నమాట. ఇంక ఇంతకన్నా ఇలాంటి స్థితిలో ఉన్న ఒక ఆత్మీయుడిని, ఇలాంటి స్థితిలో ఉన్న ఒక శిష్యుడిని ఎలాంటి శాతాలు వచ్చినా, ఎలాంటి శోధనలు పెట్టినా, ఎలాగ టెంప్ట్ చేసినా ఏమైనా చేయగలడా? ఏమైనా కదిలించగలడా? కష్టాలు నష్టాలు అరిగిపోయి కరిగిపోయి కృషించబడి నలగగొట్టబడి ఉన్న ఇలాంటి స్థితిలో నుంచి తనని వంచగలడా? వంచగలడా? వంచలేడు. అది దేవుడు మన నుంచి ఆశిస్తున్నది. అది దేవుడు మన సంఘాన్ని నుంచి ఆశిస్తున్నది. చూడండి, చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యోబు రాసిన గ్రంథంలోనే ఐదవ అధ్యాయము పద్దెనిమిది వచనం.
ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును.
ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. హల్లెలూయా, హల్లెలూయా. అది చూడండి, మన విశ్వాసంలో కూడా, మన క్రైస్తవ జీవితంలో కూడా మనకెన్నో శోధనలు, కష్టాలు వస్తాయి. మనం అనుకునే కొన్నిసార్లు జరగవు. ఎంత ప్రార్థన చేస్తున్నా, ఎంత నిరీ ఎంత నిరీక్షణతో ఉన్నా ఒక్కొక్కసారి మనకి అపజయాలు వస్తూ ఉంటాయి. మనం మనకి ఏంటి మన మన స్థితి ఎలా ఉండాలంటే, నువ్వు దేవుని నుంచి మేలు పొందితేనే దేవునికి కృతజ్ఞతలు తెలియచేయటం కాదు. దీన్ని బట్టి మనం చూస్తే మేలు పొందకపోయినా, నువ్వు పరీక్షలో ఫెయిల్ పాస్ అయితే నువ్వు కృతజ్ఞత కూడిక పెట్టుకోవటం కాదు. నువ్వు పరీక్షలో ఫెయిల్ అయినా కూడా నువ్వు అదే విశ్వాసంతో ఉండాలి. అప్పుడు కూడా నువ్వు కృతజ్ఞత కూడిక పెట్టుకోగలిగే స్థితి నీకుందా?
అది దేవుని యందు మనకు ఉండవలసిన స్టాండర్డ్, దేవుని యందు మనకు ఉండవలసిన విశ్వాసం అని మనం గ్రహించాలి ప్రియ సంగమా. కానీ చివరిలో మనకి దేవుడిచ్చే ఫలితాన్ని కూడా మనం గమనించినట్లయితే ఇక్కడ ఏమంటున్నాడు యోబు? ఏమంటున్నాడు? ఆయనే గాయం చేస్తాడు. నాకు కష్టాలు వచ్చాయి కాదంటలేదు, కానీ ఆ గాయాన్ని కట్టేవాడు కూడా ఆయనే. ఆయన చేతులే నన్ను స్వస్థపరుస్తాడు, ఆయనే నా స్థితిని మారుస్తాడు. నాకు కష్టాలు కలిగజేసేది ఆయనే. అంటే ఇదంతా దేని గురించి ఎలా చెప్తున్నానంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారి సంగతి చెప్తున్నాను. నేను దేవుని యందు విశ్వాసం ఉంచకుండా ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ దేవుని మీద తోసేస్తూ దేవుని కొరకు, ఆ దేవుని ఆశీర్వాదాల కొరకు ఎదురు చూసే వారి సంగతి కాదు నేను చెప్తుంది. దేవుని యందు విశ్వాసం ఉంచి నిరీక్షణతో ఆయనను ఎదురు చూసే వాళ్ళని, నిరీక్షణతో ఆయనను మొరపెట్టుకునే వాళ్ళని, ఆయనకు విజ్ఞాపన చేసే వాళ్ళ స్థితి గురించి నేను మీకు చెప్తున్నాను. జెకర్యా గ్రంథంలో కూడా ఒక మంచి మాట ఉంటుంది చూడండి, తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా. చూడండి, వినండి, నిరీక్షణ గలవారులారా, నిరీక్షణ గలవారులారా, మీరు కోటలో మరలా ప్రవేశించండి, మీరు కోటలో మరలా ప్రవేశించండి, రెండంతలుగా మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచే తెలియచేయుచున్నాను. మీరు నిరీక్షణతో ఉన్నారు, మీరు బంధకాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, అయిపోయింది, మీ నిరీక్షణ ఫలిస్తుంది. ఏమంటున్నాడు? మరలా మీరు కోటలో ప్రవేశించండి, మరలా మీరు కోటలో ప్రవేశించండి, మీకు రెండంతల మేలు అక్కడ ఎదురు చూస్తుంది, మీకు రెండంతలు మేలు చేస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి యోబు జీవితంలో కూడా కష్టాలు పడ్డాడు, భయంకరమైన కష్టాలు. యోబు వలె కష్టాలు పడినది బైబిల్ మొత్తంలో చూసినట్లయితే ఎవ్వరూ లేరా? ఎవ్వరూ లేరా? యోబు వలె కష్టాలు పడి నలగగొట్టబడి బాధింపబడిన వాళ్ళు యేసు స్వామిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. యేసు స్వామి బాధలు, తన శిలువ మరణం ముందు ఆయన పడిన బాధలు, వేదనలు, శోధనలు, సాతాను అపవాది తనను ఎంత టెంప్ట్ చేసినా కూడా ఆయన వాటినన్నింటినీ ఎదుర్కొని ఆయన నిలిచిన దేవుడు. మరి యోబు స్థితిని మనం గమనించినట్లే క్లైమాక్స్లో ఏం జరిగింది? చివరిలో ఏమైంది? చివరిలో ఏమైంది? యోబు యోబు సంగతి చూడండి, చివరిలో ఏమైంది చూడండి, నలభై రెండవ అధ్యాయం పదవ వచనంలో చూడండి. యోబునకు
మరియు యోబునకు
ఆ యోబునకు పూర్వము కలిగిన పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. హల్లెలూయా, హల్లెలూయా. కోల్పోయినది ఒక వంతు అయితే పొందినది రెండు వంతులు. అంటే దేవుడు దేవుడు తన విశ్వాసులకి అన్యాయం చేసేవాడా, న్యాయం చేసేవాడా? బహుగా న్యాయం చేసేవాడు. తన విశ్వాసులని, తన బిడ్డలని, తన శిష్యులను తను వదిలిపెట్టడు. మనం సువార్త పాఠంలో కూడా చూసినట్లయితే అలాగా నన్ను రా, నన్ను వెంబడించు అని అన్నప్పుడు ఆయన శిష్యులు ఆంద్రేయ, పేతురు, ఫిలిప్పు వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. మరి శిష్యులు చూడండి, వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే వాళ్ళంతా పామర్లు, జాలర్లు, చదువుకున్న వాళ్ళు ఒకళ్ళిద్దరు తప్ప ఎవరూ లేరు. యేసుస్వామి కష్టం పడి సిలువ సిలువ మీద వేలాడి తను మరణించినప్పుడు వాళ్ళు చెల్లా చెదరైపోయారు. వాళ్ళు భయంతో కంపించిపోయారు. ఎక్కడికక్కడికి ఒకరిద్దరు తప్ప అందరూ పారిపోయారు. కానీ యేసు శిష్యులని యేసు స్వామి వదిలివేశాడా? వదిలివేశాడమ్మా? ఏమైంది? ఒకసారి పునరుద్ధాన శక్తి వారి మీదకి వచ్చినప్పుడు, శిష్యుల మీదకి వచ్చినప్పుడు వాళ్ళు ఏమైపోయారు? వాళ్ళు వాళ్ళని వాళ్ళని గూర్చి అపోస్తులైన అపోస్తుల కార్యాల్లో ఉంటుంది వాళ్ళని గూర్చి, ఇదిగో భూమిని తలకిందులు చేసేవాళ్ళు వస్తున్నారు. వాళ్ళ గురించి స్టేట్మెంట్ చూడండి. చదువు లేని వాళ్ళు, చేపలు పట్టుకునేవాళ్ళు, కూలీలు, వాళ్ళని చూచి అక్కడ ప్రజలు ఏమంటున్నారు? ఇదిగో భూమిని తలక్రిందులు చేసేవాళ్ళు వస్తున్నారు. అంటే చూడండి, వాళ్ళు ఎంత శక్తిని పొందుకున్నారు. దేవుణ్ణి వారు వెంబడించినందుకు వాళ్ళు పొందుకున్న ఫలితాన్ని మీరు చూడండి. ఏమని వ్రాయబడి ఉంటుందంటే వాళ్ళ గురించి, సామాన్యులు అసామాన్యులు అయిపోయారు. సామాన్యులు అసామాన్యులు అయిపోయినారు. Ordinary people they became extraordinary people. సామాన్యులు అసమానులు అయిపోయినారు. సో దేవుని యందు విశ్వాసం వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ నిరీక్షణ అవసరం. శ్రమలు ఉంటాయి. ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఇట్లా చెప్పుకోవటం, ఈ ఫ్యాన్ కింద అంతా ఇట్లా చాలా చూసి మనం చాలా కంఫర్టబుల్గా సౌకర్యంగా మనం చెప్పుకుంటున్నాం. కానీ ఈ స్థితి ప్రపంచంలో మిగతా చోట్ల లేదు ప్రియ సంగమా. ఎంతో బాధలు. నీకు ఆరాధన మొదలుపెట్టి నువ్వు పాట పాడటం మొదలుపెట్టిన తర్వాత నీకు ఆశీర్వాదం ఇచ్చే వరకు ఆరాధన సరిగ్గా జరుగుతుందో లేదో తెలియదు. అలాంటి స్థితి ఉంది మనకి మన దేశంలో ఇప్పుడు మనకి ప్రస్తుతం. ప్రారంభ ప్రార్థన చేసి ముగింపు ప్రార్థన దాకా అంతా చక్కగా జరుగుతుందనే గ్యారంటీ లేదు. కొన్ని వందల సంఘాలు డిస్టర్బ్ చేయబడుతున్నాయి. మంచి ప్రసంగం, అయ్యగారు ప్రసంగం చేస్తున్న టైంలో అంతా ఉన్న టైంలో ఎంటర్ అవుతున్నారు, వస్తున్నారు. దేవాలయం అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చెప్పులతో మురికితో వస్తున్నారు. బైబిల్ని చించేస్తున్నారు, సిలువని తీసేస్తున్నారు.
వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన శ్లోకాలను వాళ్ళు చెప్పమంటున్నారు, బయటికి పొండి అంటున్నారు, తగలబెట్టేస్తున్నారు. ఇలాంటి పర్సిక్యూషన్, ఇలాంటి శ్రమలు ప్రస్తుతము క్రైస్తవ సంఘము ఎదుర్కొంటుంది. మరి ఇలాంటి స్థితి ఇప్పుడు వచ్చిందంటే లేదు. రెండవ శతాబ్దం నుంచి ఇలాంటి బాధలు క్రైస్తవులు పడుతూనే ఉన్నారు. నాశనం చేయాలి దీన్ని, ప్రపంచం నుంచి తుడిచివేయాలి క్రైస్తవ విశ్వాసాన్ని ప్రయత్నించిన ప్రతి వాళ్ళు కూడా లయమైపోయారు. కానీ క్రైస్తవ విశ్వాసము, క్రైస్తవ విశ్వాసులు పెరుగుతూనే ఉన్నారు. మరి అసలు వాళ్ళు రెండవ శతాబ్దంలో వాళ్ళు పెట్టిన శ్రమలు చూస్తూ ఉంటే, గవర్నమెంట్ పెట్టిన శ్రమలు చూస్తే ఇక ఉండకూడదు, నేలమట్టం అయిపోవాలి, అసలు దాని గురించే ఇక ఆలోచన చేయకూడదు. అలాంటిది అది నిజమైన సజీవుడైన దేవుని విశ్వాసం కాబట్టి, దేవుని క్రియ కాబట్టి అది ఇంతకింతకి ఇంతకింతకి అది పెరుగుతూ ఉంది. ఏ ఇంట్లోనైతే బైబుల్ని తగల ఏ ఇంట్లో అయితే బైబిల్ని ఉండకూడదు అని ఒక ప్రణాళిక రచించబడిందో, బైబిల్ అనేది ప్రపంచంలో ఎక్కడ ఉండటానికి వీల్లేదు అని ఒక ప్రణాళిక రచించబడి దానికి ఎంత డబ్బులైనా ఖర్చు పెడతానని వచ్చిన ధనవంతుడు ఎవడైతే ఉన్నాడో ఆ ఇంటిలోనే బైబిల్ని ప్రింట్ చేశారంట. ఆ ఇంటిలోనే బైబిల్ని అచ్చు వేశారు. హల్లెలూయా! అది దేవుని కార్యం అంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి జరిగే, నిరీక్షణతో ఉన్న వారికి జరిగే ఫలితము అట్లా ఉంటుంది. మనకి ఈ విశ్వాస యాత్రలో ఒక్కొక్కసారి మనకి మనం ప్రాణాలు కూడా కోల్పోవచ్చు, హతసాక్షులు కూడా అవ్వచ్చు, అవుతున్నారు కూడా. మరి వాళ్ళందరికీ దేవుడు ఏం ఏర్పాటు చేశాడు? నిత్యరాజ్యంలో వాళ్ళకి ఒక మంచి స్థలాన్ని ఏర్పాటు చేశాడని ఒక నిరీక్షణ ఉంది. అందుకని పౌలు అంటాడు కదా, నా శ్రమలలో నేను నా శ్రమలలో నేను నేను బాధపడట్లేదు, నా శ్రమలను బట్టి నేను సంతోషిస్తున్నాను, నేను గర్విస్తున్నాను అని చెప్పడాన్ని మనం చూస్తాం. చూడండి, చివరిగా అది ఒక్కసారి మా అనుకుని మనం ముగిద్దాము. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనం చూడండి. అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు కదా, ఆ శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి శ్రమలయందు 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 అతిశయపడుదుము. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఏమంటున్నాడు, శ్రమలయందు అతిశయపడతాను నేను. ఎందుకని? శ్రమ ఓర్పును కలుగు చేస్తుంది, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేస్తుంది. కాబట్టి నేను శ్రమలు వచ్చినప్పుడు నేను జంకను, బెణకను, దాని యందు నేను అతిశయపడతాను, నేను కుంగిపోను, నేను శ్రమల యందు నేను అతిశయపడతాను. ఎందుకంటే నా దేవుడు యందు నాకు నిరీక్షణ ఉంది, అతను నాకు నాకు మేలు చేస్తాడు, కీడు చేయడు అనే నిరీక్షణ నాకు ఉంది.
అటువంటి ఆత్మీయ స్థితిని మనము పొందుకొని మన విశ్వాసంలో మనం ఇంకా స్థిరంగా మనం ఉండి ముందుకు సాగిపోవాలని, మన జీవితాల ద్వారా దేవునికి మనం శిష్యులను మనం పోగు చేయాలని, అలాంటి కృప దేవుడు మనకు దయచేయాలని మనసారా ఆ దేవదేవునికి విజ్ఞాపన చేస్తూ నా ఈ మాటలను ముగిస్తున్నాను. Thank you. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకున్నాం. దయగల తండ్రి, దయా దాక్షిణ్య పూర్ణుడమైన మా ప్రభువా, అద్వితీయుడమైన దేవ, మీకే స్తోత్రములు, స్తుతులు, వందనములు నాయన.